నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాజకీయాలు ఊపందుకునేటువంటి పరిస్థితి మొదలైంది. తెలుగుదేశం Janasena పార్టీలకు సంబంధించిన సమన్వయ కమిటీ కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఈ నెల 28వ తేదీన తెలుగుదేశం Janasena పార్టీకి సంబంధించిన భారీ బహిరంగ సభని తాడేపల్లిగూడెంలో నిర్వహించాలని ఈ సమన్వయ కమిటీ నిర్ణయం చేసింది. అలానే రెండు కీలకమైనటువంటి తీర్మానాలను కూడా సమన్వయ కమిటీ ఆమోదించింది. తెలుగుదేశం Janasena పొత్తుకు మద్దతు పలికినటువంటి అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలిపింది. మరోవైపు పార్టీని కూటమిని కలవకుండా చీల్చేందుకు చేసినటువంటి వైసీపీ పైన కూడా ఒక వ్యతిరేక తీర్మానం చేసినటువంటి పరిస్థితి ఉంది.
Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
అలానే పార్టీకి సంబంధించిన రెండు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూలంకషంగా వివిధ అంశాలను చర్చించిన తర్వాత గ్రామ స్థాయి నుంచి పార్టీల మధ్య సమన్వయం రావాల్సినటువంటి అవసరం ఉందని దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా రెండు పార్టీలు కూడా నిర్ణయం తీసుకున్నాయి. అలానే భారీ బహిరంగ సభ నిర్వహణ బాధ్యత విషయంలో కూడా ఒక ప్రత్యేక కమిటీని నియమించాలని ఈ కమిటీ నిర్ణయం తీసుకుంది. సో 28వ తేదీన తెలుగుదేశం Janasena పార్టీకి సంబంధించిన భారీ బహిరంగ సభ తాడేపల్లిగూడెం శివారుల్లో జరగబోతుంది. కనీసం 6 లక్షలకి తగ్గకుండా జనం వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఈ కమిటీ ప్రతినిధులుగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్, అలానే తెలుగుదేశం పార్టీ నుంచి అచ్చెన్నాయుడు ప్రకటన చేశారు. జన సమీకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తోందని, బస్సులు కేటాయింపు విషయంలో అభ్యంతరాలు చెబుతున్నటువంటి పరిస్థితి, ప్రైవేట్ ట్రావెల్స్ నుంచి రవాణా కోసం ఏర్పాట్లు చేసుకుంటూ ఆయా సంస్థలను వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉందని ఇరు పార్టీలు ఆరోపించాయి. మరోవైపు ఈ సభలో ఒక కీలకమైనటువంటి ఎజెండాని రూపొందించేటువంటి క్రమంలో ఒక కీలకమైన ప్రకటన ఉండే అవకాశం ఉందని రెండు పార్టీలు చెబుతున్నాయి. ప్రధానంగా మూడు పార్టీల మధ్య కూటమి వికసించాలి అనే ఆలోచనతోనే ఇప్పటివరకు జాప్యం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తెలుగుదేశం Janasena పార్టీలు సమిష్టిగా పనిచేస్తున్నటువంటి వైనం ఒకవైపు, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నాయకులు వివిధ నియోజకవర్గాల్లో తమదైన కార్యాచరణతో ముందుకు దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఇంకోవైపు. సో బీజేపీ అధిష్టానం నుంచి ఎలాంటి సంకేతాలు రాలేదు అనేటువంటి వాదన వినిపిస్తున్నటువంటి తరుణంలో తెలుగుదేశం Janasena సమన్వయ కమిటీ బహిరంగ సభ నిర్ణయం తీసుకోవడం అనేది ఆసక్తి రేకెత్తించేటువంటి అంశంగా కనిపిస్తుంది. అలానే ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల పర్యటనలు ముగించిన తర్వాత Janasena అధినేత Pawan Kalyan ఢిల్లీ వెళ్ళబోతున్నారనేటువంటి ప్రచారం జోరుగా సాగింది. అయితే ఇంకా ఢిల్లీ భేటీకి సంబంధించి క్లారిటీ రాలేదు. దీంతో రెండు పార్టీలు ఒక నిర్ణయం తీసుకున్నాయి. సమిష్టి కార్యాచరణతో ప్రజల్లోకి వెళ్ళాలి, మూడో పార్టీ జాయిన్ అయినప్పుడు అప్పుడు ప్రజల ముందర మేనిఫెస్టోని కానీ ఎజెండాని కానీ ఆవిష్కరించాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకుని ఈ క్రమంలో టీడీపీ Janasena పొత్తుకి బీజేపీ ఆశీర్వాదం ఉండాలి అని Pawan Kalyan చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలుగానే చూడాల్సి ఉంటుంది. అయితే ఈ రెండు పార్టీలు భారీ సభ ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలనేటువంటి నిర్ణయంలో ఈలోగా పొత్తులపైన క్లారిటీ వస్తే బీజేపీ కూడా పాలు పంచుకునేటువంటి అవకాశం ఉండవచ్చని ఆయా పార్టీల అంతర్గతంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అతి త్వరలోనే రెండు పార్టీల సమన్వయ కమిటీ మరొకసారి సమావేశం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. తాడేపల్లిగూడెం సభని విజయవంతం చేయడమే లక్ష్యంగా రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని కమిటీల నియామకాలు జరుగుతాయి. సభ నిర్వహణకు కావాల్సినటువంటి స్థల పరిశీలన, అక్కడ ఏర్పాట్లు, అలానే రాబోయేటువంటి అతిథులు కానీ పార్టీల కార్యకర్తలకు కానీ ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని రెండు పార్టీల నాయకులు నిర్ణయించారు. మరోవైపు ప్రజల్లో ఎక్కువ మంది ప్రభుత్వ బాధితులే ఉన్నారని వారందరినీ కూడా ఈ సభకి ఆహ్వానం పలుకుతామంటూ సమన్వయ కమిటీ నేతలు ప్రకటించడం ఆసక్తికరంగా మారింది.